హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. ఇంక ఇది వచ్చేసి మా వారి బర్త్డే రోజు లాగ్ అనమాట. ఇంకా బర్త్డే రోజు అంటే ఏం పెద్దగా షూట్ చేయలేదు. ఏంటంటే ఎప్పుడు లేని పనులు ఆ రోజే వచ్చినట్టు ఇంకా వాష్రూమ్స్ అయితే కింద ఇంకా బాగు చేయడానికి అయితే వచ్చారండి. ఆ రోజల్లా ఏదో ఒకటి వర్కే సరిపోయింది. కొంచెం ఈవినింగ్ అయితే తీరిక దొరికాక ఇంకా ఈవినింగ్ 6 o'clock అలా బయలుదేరామండి. ఎందుకంటే బాబా టెంపుల్కి వెళ్దామని. మా ఇంట్లో ఏ స్పెషల్ డే అయినా మేము కంపల్సరీగా బాబాని అయితే వచ్చి దండం పెట్టుకుని దర్శనం అయితే చేసుకుంటామండి. ఇంకైతే ఫస్ట్ అయితే బాబా గుడికని వచ్చేసామండి. చూసారా ఎంత ఈవినింగ్ పూట కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో బాబా గుడి దగ్గర. ఇంక మేమైతే చాలా టైం ఇక్కడే స్పెండ్ చేసామండి. కొంచెం ఏంటంటే దూరం కాబట్టి వీక్లీ వీక్లీ అలా రాము, ఎప్పుడన్నా ఇలా స్పెషల్ డేస్ అప్పుడు కాకపోతే ఎప్పుడన్నా బాగా రావాలనిపించినప్పుడు అయితే వస్తాము. ఇంకా మేమైతే రాగానే బాబాని చూసి ఎంత బాగున్నారో ఈరోజైతే, ఎంత కళగా ఉన్నారో. ఆ డ్రెస్ అయితే బాబాకి భలే సూట్ అయిందండి. మేమైతే బాబాకి దండం పెట్టుకుని ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసాము. మీలో ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేసి మా వారిని అయితే బ్లెస్ చేసేయండి, బర్త్డే రోజు కదా. ఇంకా మేమైతే ఇలా ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నామండి.
మీరు కూడా దండం అయితే పెట్టేసుకోండి బాబాకి. మేమైతే ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది అనుకుంటా బాబా గుడికి అయితే వచ్చి. ఇంక ఈ రోజైతే పిల్లలకు కూడానండి ఇలా గుళ్ళకి అది తీసుకెళ్తే భలే ఇష్టంగా వస్తారు వాళ్ళు. భలే ఇంట్రెస్ట్గా మాతో సమానంగా ప్రదక్షిణలు అవి చేసి దండం పెట్టుకుంటారు బుడ్డ బుడ్డ చేతులతో. నాకు భలే ముచ్చటేస్తుంది పిల్లల్ని అయితే చూస్తే. చూసారా వెనకాల పిల్లలైతే ఎలా ప్రదక్షిణలు చేస్తున్నారో, మాతో పాటు సమానంగా చేస్తున్నారండి. అంటే అందరూ ఒక్కొక్కరు చేస్తారు. ఏంటంటే ఒక్కొక్క పిల్లలు తొందరగా ఇంట్రెస్ట్ చూపించారు కదా దేవుడు అనేపాటికి, అందుకనే చెప్తున్నాను. ఇంక మేమైతే దర్శనం చేసుకుని వచ్చి కొంచెం సేపు అయితే కూర్చున్నామండి. ఇంకా పిల్లలు కూడా ఆడుకున్నారు కొంతసేపు, స్పేస్ అది బాగుంటుంది బాబా గుడి దగ్గర. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారైతే బుక్స్ అవి చూస్తున్నారు. ఇక్కడ బాబాకి సంబంధించిన బుక్స్ అన్నీ ఇక్కడ పెడతారనమాట ఈ కబోర్డ్లో. ఇంకా దాంట్లో వచ్చేసి చూస్తున్నారు. ఇది వచ్చేసి లెక్క టేబుల్స్ బుక్ అంట. ఇంకా ముందంతా టేబుల్స్ ఉన్నాయి, వెనకాల వచ్చేసి బాబాది సాయికోట్ రాస్తారు కదా అదైతే ఉందండి. ఇంక మేమైతే ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయేటప్పుడు పిల్లలు ఉన్నారు. ఇవాళ ట్రీట్ ఇమ్మని అడిగారండి వాళ్ళ డాడీది. మేమైతే ఆల్మోస్ట్ చాలా తక్కువ అండి బయట తినిపించేది పిల్లలకి, ఎందుకంటే సరిపడదని చెప్పేసి. ఏంటంటే పిల్లలకి ఇలాంటి మెమొరీస్ కూడా కొంచెం గుర్తుండాలని చెప్పేసి ఇంకా కొంచెం ఏదన్నా స్పెషల్ డేస్ అప్పుడు అయితే తీసుకొస్తాము. ఇంకా ఒక 2 మంత్స్ 3 మంత్స్ అసలు బయటికి తీసుకెళ్ళాం కదా, అప్పుడు కూడా అడుగుతారండి చాలా డేస్ అయిపోయింది బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా వాళ్ళు ఒక 10 టైమ్స్ అడిగితే ఇంకా మేము ఒకసారి 2 సార్లు అట్లా తీసుకెళ్తాం అంతే.
చాలా తక్కువ అండి. దట్టు ఇది వచ్చేసి మా వారికి కొంచెం తెలిసిన వాళ్ళదే. కొంచెం ఇక్కడ ఏంటంటే నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇంకా పిజ్జా పాయింట్ అనమాట ఇది. బాగా తెలిసిన వాళ్ళు, దట్టు నీట్గా అది ఉంటుందని చెప్పేసి ఇంకా చాలా వరకు వచ్చినప్పుడల్లా ఇక్కడికే వస్తున్నామండి. ఇది వరకు నా పెళ్ళి అవ్వక ముందైతే నేను ఎక్కువ పానీపూరి అలా తినేదాన్నండి బండి మీద, గోబీ అట్లా. ఇంకా నా పెళ్ళయ్యాక ఇంకా మా వారితో కలిసి చాలా తక్కువ, ఎందుకంటే బయటది తినకూడదు, అది అన్హెల్దీ అలా ఇలాగని చెప్తా ఉండేవాళ్ళ. ఇంక మా వారు కూడా ఎక్కువ తినేవాళ్ళు కాదు. ఇంకెప్పుడన్నా ఒక్కొక్కసారి అలా బయట బండ్ల మీద ఉంటాయి కదా, అవి అయితే తినేవాళ్ళము. నిజం చెప్పాలంటే దాని టేస్టే బాగుంటుంది ఇలా మనం హైజెనిక్గా చేసిన దానికన్నా. కాకపోతే అవి మనం అసలు తినకూడదు అని చెప్పేసి ఇంకా పిల్లలు వచ్చాక చాలా తగ్గించేసానండి. ఇప్పుడు మా వారికన్నా ఎక్కువ నేనే వెళ్ళట్లేదు, తీసుకెళ్ళట్లేదు పిల్లల్ని బండి మీద దగ్గర అయితే. ఇంక ఇది బాగా తెలిసిన వాళ్ళ దగ్గర బాగుంటుందని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాము. ఫస్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ మసాలాది అయితే ఆర్డర్ ఇచ్చాము. నెక్స్ట్ పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చాము. పిజ్జా మీద వెజిటేబుల్స్ అవన్నీ వస్తాయి కదా, పన్నీర్ది అలాగా, అది వీళ్ళు అంత ఇంట్రెస్ట్గా తినరు, అవన్నీ ఏరి పక్కన పడేస్తారు. అందుకనే చీజ్ బ్లాస్ట్ అని ఒకటి వచ్చిద్దండి, దాంట్లో ఎక్కువ చీజ్ ఉండిద్ది, ఇంకా అదైతే ఆర్డర్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి పావు బాజీ, వీళ్ళు ఎప్పుడు టేస్ట్ చేయలేదని పావు బాజీ, ఒక శాండ్విచ్, ఇంకా మా వారికి వచ్చేసి సమోసా చాట్ అయితే ఇచ్చాము. ఇంక ఇవన్నీ తినేసి అత్తయ్య వాళ్ళకు కూడా పార్సిల్ అయితే తీసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అప్పటికే చూసారా ఎంత చీకటి అయిపోయింది. ఇంకొచ్చాక డిన్నర్ కూడా చేయలేదండి మేము, ఇంకా అలాగే పడుకున్నాము. ఇంకా అత్తయ్య వాళ్ళకైతే అది ఇచ్చేసి ఇంక వాళ్ళు కూడా తినేసి పడుకున్నారు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా హనీ అయితే స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో తీసుకున్నాను. ఈ హెయిర్ ఆయిల్ ఎందుకంటే మనకి తొందరగా గ్రే హెయిర్ కానీ లేకపోతే ఇప్పుడు జుట్టు కింద పేలుతుంది కదండి, అది తగ్గుతుంది. నాది ఈ మధ్య ఎందుకో చాలా జుట్టు అయితే పేలిపోతుంది కింద, అందుకనే ఇది హెయిర్ ఆయిల్ అయితే వాడదామని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర కొబ్బరికాయల చెట్లు అయితే ఉన్నాయి కదండి, ఇంకా కాయలు అయితే రాళ్ళు పెట్టేసి ఇంకా దాంట్లో వచ్చిన కొబ్బరి అయితే తీసి ఎండబెట్టి నూనె అయితే పట్టించుకొచ్చారంట నేనైతే ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా అదైతే డైరెక్ట్గా వాడటం ఎందుకు, ఇవన్నీ కలిపి వాడదాము. ఇంకా పిల్లల హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది. నేను చెప్పాను కదా నా జుట్టు కింద పేలిపోతుందని, అలాగ వచ్చేసి అసలు హెయిర్ గ్రోత్ అనేది ఉండలేదండి. ఇంకా అందుకని ఇది వాడితేనా తగ్గుద్దేమో అని ఫస్ట్ అయితే నూనె అయితే తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఎక్కువ కాయకుండా ఒక 1.5 లీటర్ కొంచెం పైన అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇది అయిపోయాక మళ్ళీ కాసుకుందాం. ఇప్పుడు ఏంటంటే నాకు ఉసిరికాయలు అయితే దొరకలేదండి, పెద్ద ఉసిరికాయలు. ఇప్పుడు కార్తీక మాసంలో అలా వస్తాయి కదా, ఇంకా అప్పుడు ఇది అయిపోయిద్ది కదా ఆయిల్, అప్పుడు మళ్ళీ దాంతో కాసుకుందామని ఇంకా 1.5 లీటర్ అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇంకా దీంట్లోకి వచ్చేసి మెంతులు అయితే వేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా మెంతులు మన జుట్టుని స్మూత్నింగ్ చేస్తుంది, మెంతులు కూడా చాలా మంచిది హెయిర్కి అని చెప్పేసి నేను మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొంచెం వేసుకున్నాను, మళ్ళీ చాలావేమో అనిపించి ఇంకొంచెం కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇన్ని మెంతులు అయితే వేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మందార ఆకులు అలాగే గులాబీ రేకులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నానండి. మందార ఆకులు కూడా హెయిర్ని చాలా స్మూతింగ్ అయితే చేస్తుంది. దీంతోపాటు నేను స్మెల్ బాగుంటుంది కదా అని చెప్పేసి కొన్ని మల్లెపూలు అయితే వేసుకున్నాను మా చెట్లు ఇవి. ఇంక ఇవి వచ్చేసి సీజన్ అవైలబుల్గా ఉన్నాయి, హెయిర్ ఆయిల్ స్మెల్ బాగుంటుందని చెప్పేసి మల్లెపూలు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకుని కొంచెం కలుపుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఒక గుప్పెడు ఇది ఏమంటారు గోరింటాకు అండి, ఒక గుప్పెడు గోరింటాకు, కొంచెం ఎక్కువ కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. మెయిన్గా కరివేపాకు ఎందుకంటే మన హెయిర్ వచ్చేసి గ్రే అవ్వకుండా చూస్తుంది, బ్లాక్నింగ్ అయ్యేలాగా చూస్తుంది. ఇంక అందుకనే ఇంక ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఏమీ అవైలబుల్గా లేకపోయినా మీరు వాడే హెయిర్ ఆయిల్ అయినా సరే దాంట్లో కొన్ని కరివేపాకు ఆకులు వేసుకుని వేడి చేసుకుని ఆ ఆయిల్ కూడా రాసుకోవచ్చు. అది కూడా హెయిర్కి చాలా మంచిది. నేనైతే ఫస్ట్లో అలాగే చేసేదాన్ని. ఇంక ఇప్పుడు వచ్చేసి అలవీరా ఉంటుంది కదండి, అలవీరా అయితే ఇలా కట్ చేసుకుని దీంట్లో వచ్చిన జెల్ అయితే నేను యాడ్ చేసుకుంటానండి ఆయిల్లో కూడా. ఇది వచ్చేసి మీరు అలవీరా తీసుకునేటప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అదే తీసుకోండి. కొంచెం ఒక్కొక్కటి లైట్ రెడ్ కలర్లో అలా వచ్చేది అసలు వాడకండి, అది స్కిన్కి కూడా మంచిది కాదంట. ఈ అలవీరాలో కూడా మనం ఏ టైప్ వాడాలి, ఏ టైప్ అసలు వాడకూడదు. అసలు మనం వాడకూడదు వాడామంటే అది చాలా పాయిజన్ లాగా అవుతుందంట స్కిన్కి. మీరైతే అలవీరా ఇలా వాడాలి అనుకునేటప్పుడు ఒకసారి గూగుల్లో అయితే చూసుకోండి, దాంట్లో అయితే క్లియర్గా ఉంటుంది మనం ఎలాంటిది వాడాలో ఎలాంటిది వాడకూడదు అనేది. ఇప్పుడు వచ్చేసి అలవీరా చూసారా, నేనైతే ఇలా స్కిన్ మొత్తం తీసేసి లోపలదైతే వేసేసుకున్నాను, జెల్లీ లాంటిది వేసేసుకుని దీన్ని వచ్చేసి ఇంకా దీంతో అయితే బాగా మిక్స్ చేసేస్తున్నాను. అలవీరా కట్ చేశాను కదండి, చేతులు అయితే చాలా జిగురుగా అయితే ఉన్నాయి. దీన్ని వచ్చేసి ఇదంతా మనం కేర్ ఏంటంటే స్మూతింగ్ అయితే చేస్తుంది మెయిన్గా హెయిర్ని. అందుకనే ఈ హెయిర్ ఆయిల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇదే మనం బయట కొన్నామంటే చాలా అంటే చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. నేను లాస్ట్ టైం 2 years back Mysore వెళ్ళినప్పుడు అక్కడ ఒక దగ్గర అయితే హెయిర్ ఆయిల్ తీసుకున్నాను, సేమ్ ఇలాగే ఉందండి. అది వచ్చేసి 150 ml 250 అలా పడిందండి రేటు. గట్టిగా రాసుకుంటే నాకు పిల్లలకి 10 days కూడా రాలేదు. ఇంక ఇవన్నీ వేసాం కదా మనం, ఇవన్నీ వచ్చేసి ఫస్ట్ అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. సిమ్లోనే పెట్టుకోండి, ఓవర్గా హైలో అయితే పెట్టేసుకోకండి. కొంచెం లో టు సిమ్లో అయితే పెట్టుకుని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు మనం ఇవి వేసాం కదా, దీంట్లో కూడా ఆయిల్ అంతా దిగేదాకా బాగా మరగనివ్వాలి. ఇది చెప్పాను కదా, అంత కాస్ట్ అయితే పెట్టే తీసుకున్నానండి. గట్టిగా రాసుకున్న ఒక 10 days కూడా రాలేదు అది. నాకు చాలా బేజారు అనిపించేసింది అప్పుడైతే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఇలాగైతే కాసుకోవాలండి. వచ్చేసి మనం వేసుకున్నవన్నీ ఇలాగ అయ్యేదాకా కాసుకోవాలి. ఇంక ఇది వచ్చేసి ఇలాగా ఈ స్టేజ్కి వచ్చాక నేనైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి బాగా చల్లారనిద్దాము. మనం వేసుకున్న అలోవెరా చూడండి ఎలాగయిందో. ఇలాగా మనం హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. దీంతో పాటు ఏంటంటే మన బాడీకి కూడా ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. మన బాడీలో ప్రోటీన్ అనేది తక్కువైపోయినప్పుడు మనకి హెయిర్ ఫాల్ అనేది, లేకపోతే ఇప్పుడు స్ప్లిట్స్ అంటున్నాను కదా, ఇవన్నీ వస్తాయి. ఇంకా అందుకని మీరు తినే ఫుడ్లో కూడా కొంచెం ప్రోటీన్ ఉండేట్టుగా అయితే చూసుకోండి. దీంతో పాటే ఇంకా ఖచ్చితంగా ఈ హెయిర్ ఆయిల్ మాత్రం ఒకసారి ట్రై చేయండి. చూసారా కలర్ అయితే ఎలా వచ్చిందో, లైట్ గ్రీన్ కలర్లో అయితే వచ్చింది. ఇంక నేనైతే మొత్తం అయితే వడబోసేసుకున్నానండి. వడబోసేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు, ఒకదాన్నే ఉన్నాను, తీసుకోవటానికి అవ్వలేదు. ఇంకా అంతా వడబోసేసి దీన్ని అయితే ఒక బాటిల్లో అయితే వేసేసుకుంటాను. చాలా డేస్ అయితే వచ్చేస్తుందండి నాకు, పిల్లలకి, అత్తయ్యకి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకసారి హెయిర్ ఆయిల్ అయితే ట్రై చేయండి. ఈ రోజుటి వీడియో వచ్చేసి ఇంతేనండి. Thank you for watching. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.